Praise the lord. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ప్రభునందు ప్రియులైన మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామమున శుభాభి వందనములు తెలియజేయుచున్నాను. అదే రీతిగా wish you happy Christmas, Christmas శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. మనము దేవుని మహాకృపను బట్టి ఈ క్రిస్మస్ మాసంలో ఉండడం చాలా సంతోషకరమైన విషయం. క్రీస్తు యొక్క జన్మదినమును గూర్చి లేదా ఆయన నామములలో ఉన్న శక్తిని గూర్చి, ఆయనను గూర్చినటువంటి సమాచారం వినడం అనేది ఇది సర్వలోకానికి ఆశీర్వాదకరమైన విషయం అని ప్రభు నామమున జ్ఞాపకం చేస్తా ఉన్నాను. మనము యెషయా గ్రంథము 9వ అధ్యాయము 6వ వచనములో ఉన్న మాటలను ధ్యానం చేస్తున్నాం. నిన్నటి దినాన సమాధానకర్త అని చూసాము. ఆ మాట తర్వాత అధిపతి అని ఆయనకు పేరు పెట్టబడనుంది. అధిపతి, అధికారి, ప్రభువు అనేటువంటి మాటను కూడా మనం అర్థం చేసుకోవచ్చు. అధిపతి అనే మాటకు అధికారి లేదా ప్రభువు. ఈ లోకములో చాలా రకాల అధికారాలు ఉన్నాయి, చాలా రకాల అధిపతులు ఉన్నారు. కానీ ప్రభు గురించి రాయబడిన మాట ఏంటంటే ఆయన దేవాది దేవుడు, ప్రభువులకు ప్రభువు, ప్రభువులకు ప్రభువు అని మనం చూస్తాము. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువులకు ప్రభువు. ఎవరైనా భూమి మీద ప్రభువులు అనేవారు ఉన్నారు, అధికారులు అనేవారు ఉన్నారు అని అంటే వారికి కూడా ఆయన ప్రభు అయి ఉన్నాడు. యేసుక్రీస్తు వారు ఆయన కలిగి ఉన్నటువంటి పవర్. మరి యేసు ప్రభు వారు తన ఒక సందర్భంలో చెప్తారు, మత్తయి సువార్త 28 చివరి మాటల్లో చెప్తారు, భూమి మీదను పరలోకం మీదను నాకు అధికారం ఇవ్వబడి ఉన్నది అని. మరి ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం 18వ వచనం నుండి రాయబడింది, పాతాళం యొక్క తాళపు చెవులు నా దగ్గర ఉన్నాయంటాడు. మరి ఈ రీతిగా చూస్తే ప్రభువారు అనంత సృష్టి మీద, సర్వం మీద ఆయనకు అధికారం ఉంది, అధికారం కలిగిన దేవుడు. ఏమండి, మార్కు సువార్త 2వ అధ్యాయం 10వ వచనములో పాపములు క్షమించే అధికారము కలిగినటువంటి వాడు అని రాయబడింది. ఏమండి, అదే రీతిగా మరి మత్తయి సువార్త 10వ అధ్యాయంలో చూస్తే మరి ఆయన శిష్యులను పంపేటువంటి అధికారం కలిగిన వాడుగా ఉన్నాడు. లూకా సువార్తలో చూస్తాం మనము, అక్కడ మరి మీ ప్రాణమును మీ దేహమును కూడా నరకములో పడవేయగలిగిన ఆ శక్తి కలిగిన వానికే నాకు శక్తి కలిగిన వానికి మీరు భయపడండి అన్నాడు. కాబట్టి ఈ రీతిగా యేసు ప్రభు వారికి ఎంత పవర్ ఉంది అని అంటే, ఒక సందర్భంలో సముద్రం మీద ప్రయాణం చేస్తున్నప్పుడు తుఫాన్ వస్తుంది. అప్పుడు గాలిని గద్దిస్తే మాట విన్నది. అంటే గాలి మీద అధికారం ఉంది. ఏమండి, ఒక అధికారి మాట క్రింది వాళ్ళు వింటారు ఎప్పుడైనా కదా. అలాగా మరి ఒక చిన్నపిల్లవాడిని దెయ్యం బట్టి పీడిస్తున్నప్పుడు మార్కు సువార్త 9 అధ్యాయం 21 వచనం నుండి మరి ఆ దెయ్యాన్ని గద్దించగానే వెళ్ళిపోయింది. మరి చనిపోయిన వారిని బ్రతికించాడు.
చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభువారికి ఉన్నటువంటి పవర్, ఆయనకున్న శక్తి ఏంటి అని అంటే, ఆయనకు అధికారము లేనిదంటూ లేదు, ఆయన శక్తికి లోబడినదంటూ లేదు, ఆయనకు లోబడని ఈ సృష్టిలో ఏదీ లేదు. సమస్తము ఆయన అండర్లో ఉంది. మరి అంత శక్తిమంతుడైన దేవుడు నీ కొరకు నా కొరకు ఈ భూలోకానికి దిగి వచ్చాడు. నీ కొరకు నా కొరకు ఈ భూలోకానికి దిగి వచ్చాడు. నీవు నేను తెలిసి తెలియక చేసిన పాపాలు చాలా రకాలుగా ఉన్నాయి, కానీ 2 టైప్స్, రెండు రకాలుగా చెప్తూ ఉంటాను. ఒకటి క్రియ పాపము, అంటే దొంగతనం చేసినవాడు అంటే క్రియ చేసిన పాపం. రెండోది చేయాలనుకోవడమే పాపం. దొంగతనం చేస్తేనే పాపం అని మనం అంటాం. చెయ్యకముందు దొంగతనం చేయాలని ఆలోచన రావడమే పాపం. అలాగనే ప్రతి పాపం కూడా అంతే. క్రియ పాపము, లోపల తలంపుతో కూడిన పాపము. చేస్తే పాపం అంటుంది లోకం, అలాంటి తలంపు వచ్చినప్పుడే పాపం అంటున్నాడు దేవుడు. కాబట్టి ఈ రోజుల్లో దేవుని నమ్ముకొని కొంతమంది పాపాలు చేయకుండా ఉంటారు. క్రియ పాపం చేయరు, కానీ వారి తలంపుల్లో చెడు ఆలోచనలు, చెడు తలంపులు, చెడు వ్యవహారాలు తలంపుల్లో మన లోపల హృదయంలో జరుగుతూ ఉంటాయి. అది కూడా పాపమే. కాబట్టి ఈ పాపాలు క్షమించే అధికారం కూడా ఆయనకుంది. ఆ అధిపతి మన కొరకు ఈ లోకానికి వచ్చాడు. నీ కొరకు, నా కొరకు, మన పాపాల కొరకు కల్వరి శిలువలో బలయ్యాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సర్వజనాంగమా, ప్రభు యొక్క ప్రేమను, ప్రభు యొక్క శక్తిని, ప్రభు యొక్క అధికారాన్ని తెలుసుకోనండి. మరి అధికారికి మనం లోబడాలి కదా. ఆ యేసుక్రీస్తుని విశ్వసించి ఆయన్ని దేవునిగా రక్షకునిగా అంగీకరిస్తే మనకి జన్మ, కర్మ, ఊహ, తలంపుల పాపాలన్నీ క్షమించబడతాయి. ఆయన ఉండేటువంటి ఆ పరలోకమునకు మనము డైరెక్ట్గా వెళ్ళడానికి ప్రభువు మనకు మార్గాన్ని సరళం చేస్తారు. కాబట్టి ప్రభువుని నమ్మండి. ఆయన శక్తిమంతుడు, ఆయన దయగలిగిన వాడు, ప్రేమ కలిగిన వాడు, కనికర సంపన్నుడు. నా యొద్దకు వచ్చువారిని నేను ఏమాత్రము త్రోసివేయను అని చెప్పినటువంటి దేవుడు ఆయన. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ప్రభువుని అంగీకరించి ప్రభు కొరకు జీవించుదాము. ప్రభు మనందరినీ దీవించునుగాక. మరొకసారి మీ అందరికీ happy Christmas. God bless you. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల దేవా, మీకు వందనాలు. నమ్మదగిన వాడా, మీ పాదములకు స్తోత్రం. ఈ మాటలు విన్న బిడ్డలందరినీ దీవించండి. ప్రభు యొక్క గొప్పతనము, శక్తి, అయా ప్రభు యొక్క ఉన్నత స్థితిని తెలుసుకుంటున్న బిడ్డలు అయా తన్ని ప్రభువుని తెలుసుకోవడానికి, ప్రభువుని అంగీకరించడానికి సహాయం చేయండి. మీ నామ మహిమార్థమై బిడ్డల్ని దీవించమని, మీ కనికరము దయచేయమని, వారి వారి కుటుంబాల్లో ఉన్న శోధనలు, వేదనలు, దుఃఖము, కన్నీరు తొలగిపోవడానికి సహాయం చేయమని, సన్నిధి తోడుగా ఉంచమని మరలా ప్రార్థించే అవకాశం కల్పించండి. నీ మేలుల చేత ప్రతి కుటుంబాన్ని నింపండి.
నాయన వారి యొక్క అవసరతలు తీర్చబడడానికి సహాయం చేయండి. వారి శోధనలు తొలగిపోవడానికి సహాయం చేయండి. వారి కుటుంబాలను దుఃఖాలు వేదనలు తొలగిపోవడానికి సహాయం చేయండి. ప్రతి కుటుంబంలో సంతోష సమాధానం దయచేయండి. వారు వారు చేస్తున్న చేతుల కష్టార్జితం ఫలించడానికి సహాయం చేయండి. దేవా, మీ కొందనాలు, మీకే మహిమ చెల్లిస్తూ యేసయ్య నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, యేసయ్య కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము తన్ను ప్రేమించు వారికి సకల పరిశుద్ధులకు నిత్యము త్రిత్వ దేవుని కృప కాపుదల తోడై ఆశీర్వదించునుగాక. Amen, amen. God bless you. దేవుడు మనందరిని దీవించునుగాక. ప్రభు చిత్తమైతే రేపు కలుసుకుందాం. ఇది మొదటిసారి ఈ ఛానల్ చూస్తున్నట్టయితే జ్ఞానముత్యం టీవీ అనే ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేయండి. అదే రీతిగా ఈ వాక్యాన్ని షేర్ చేయండి. నా ప్రోత్సాహం కొరకు ఒక లైక్ కొట్టండి. మీ అవసరాలైన ఉంటే దయచేసి కామెంట్స్ బాక్స్లో రాయండి. మీ కొరకు మేము ప్రార్థన చేస్తాము. Thank you. God bless you.